మూడో లా, ప్రజలకి నెక్స్ట్ నువ్వు ఏం చేస్తున్నావు అనేది అస్సలు చెప్పకండి. ఇది అత్యంత పెద్ద మిస్టేక్. ప్రజలకి నీ ప్లాన్ చెప్పడం, నీ ట్రూ ఇంటెన్షన్స్ నువ్వు ఎప్పుడైతే చెప్తావో ఎదుటి వాళ్ళప్పుడు నిన్ను కంప్లీట్గా బ్లాక్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకనే రాబర్ట్ గ్రీన్ మూడో లా చాలా సింపుల్, అలానే చాలా పవర్ఫుల్ కూడా. Conceal your intentions. క్లియర్గా మాట్లాడుకోవాలంటే ప్రజలు దేనికి ఎక్కువ భయపడతారు? ఏం జరుగుతుంది అని తెలియని విషయాన్నే వాళ్ళు ఎక్కువగా భయపడతారు. ఒకవేళ నువ్వు ఏం ప్లాన్ చేస్తున్నావు అనే విషయం వాళ్ళకి తెలిస్తే వాళ్ళు ఖచ్చితంగా ప్రిపేర్ అయ్యే ఉంటారు. అదే నీ నుంచి ఏం తెలియకుండా ఉంటే వాళ్ళకి ఏం చేయాలో కూడా అర్థం కాదు. అయితే అదే నీకు బిగ్గెస్ట్ అడ్వాంటేజ్. హిస్టరీలో చాలా మంది ఈ లాని యూజ్ చేశారు. ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఒటోవన్ బిస్మార్క్, అతను జర్మన్ స్టేట్స్మెన్. అతని పొలిటికల్ ప్లాన్ని ప్రతిసారి సీక్రెట్గానే పెట్టాడు. సగం సగం నిజం చెప్పి సగం అబద్ధం చెప్పి వాళ్ళ ఎనిమీస్ని డిస్ట్రాక్ట్ చేశాడు. అతని నిజమైన స్ట్రాటజీ తెలుసుకునే టైంలోనే అప్పటికి చాలా లేట్ అయిపోయింది. దానివల్లనే అతను మోస్ట్ సక్సెస్ఫుల్ లీడర్ అయ్యిండు. ఇప్పుడు ఇంకొక ఎగ్జాంపుల్గా సిక్స్టీన్త్ సెంచరీలో కార్డినల్ రిషలియూ, అతను ఫ్రాన్స్ నుంచి యూరోప్లోనే చాలా పవర్ఫుల్ వ్యక్తి అతను. అతని ఎనిమీస్ కూడా అతని పొలిటికల్ గోల్స్ ఏంటిదనేది తెలుసుకోనికి చాలా కష్టపడ్డారు. కానీ రీచెల్యూ అతని నిజమైన ఆలోచనలు ఎప్పుడు బయట పెట్టలేడు. క్లియర్గా లేని స్టేట్మెంట్స్ చాలా చెప్తాడు. అస్సలు సంబంధం లేని విషయాలు కూడా చెప్పి దాన్ని నమ్మిపిస్తాడు. ఎందుకంటే అతనికి తెలుసు అతని ఇంటెన్షన్స్ బయటకు చెప్పకుంటే అతన్ని ఎవరు ఆపలేరని. అతని సైలెన్స్ ఇంకా అతని మిస్టరీ, ఈ రెండు వల్ల అతని లైఫ్లో చాలా మంచి గేమ్స్ ఆడాడు. మరి ప్రజలు ఎందుకు ప్రతిదీ చెప్పేసుకుంటూ ఉంటారు? ఎందుకంటే మనకి అప్రూవల్ కావాలి. ఎదుటి వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళు ఇంప్రెస్ అవుతుండ్రా లేదంటే డిప్రెస్ అవుతుండ్రా మనం చెప్పే దాని మీద, అది వాళ్ళ నుంచి తెలుసుకోవాలని మనం ప్రతిదీ బయట పెట్టేస్తాం. కానీ నువ్వు ఎంత ఎక్కువగా మాట్లాడతావో నువ్వు అంత వీక్గా అవుతున్నావని అర్థం. నువ్వు మాట్లాడే మాట నీ బిహేవియర్ ఏంటిదనేది మనిషికి ఈజీగా చెప్పేస్తుంది. అదే సైలెంట్గా ఉంటే నువ్వు ఒక మిస్టరీ లాగా ఉంటావు. నిన్ను చదవడానికి వాళ్ళకి చాలా కష్టమవుతుంది. ఇప్పుడు మన జనరేషన్ గురించి మాట్లాడితే స్కూల్లో అయినా వర్క్ ప్లేస్లో అయినా మీ ఐడియాస్ మీరు తొందరగా చెప్పేశారంటే ఆ ఐడియాస్ని వేరే వాళ్ళు తీసుకుంటారు. ఆ ఐడియాస్ని అటు తిప్పైనా ఇటు తిప్పైనా మళ్ళీ నీదే వాడతారు. అందుకనే రాబర్ట్ గ్రీన్ మూడో లాలో ఇది క్లియర్గా చెప్పాడు, నువ్వు చేసే పనులని కంప్లీట్ అయ్యే వరకు ఎవరికి చెప్పకని. ఇప్పుడు మీరు ఇమాజిన్ చేయండి, నువ్వు ఒక బిజినెస్ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేయాలనుకుంటున్నావు. నీ ఫుల్ స్ట్రాటజీని ప్రతి ఒక్కరికి చెప్పావు. నీతో ఉన్న కాంపిటేటర్స్ నీ ఐడియాని కాపీ చేసి నిన్నే బ్లాక్ చేస్తారు. అలా కాకుండా నువ్వు వాళ్ళకి చిన్న చిన్న హింట్స్ ఇవ్వు, కానీ నీ ప్లాన్ని నువ్వు సీక్రెట్గానే ప్రిపేర్ చేయి. నువ్వు ఫైనల్గా ఎప్పుడైతే నీ ప్లాన్ని నువ్వు ఎగ్జిక్యూట్ చేస్తావో అప్పుడు ప్రతి ఒక్కరు సర్ప్రైజ్ అవుతారు. మన డైలీ లైఫ్లో కూడా ఈ లా అనేది ఖచ్చితంగా పనిచేస్తుంది. ఇప్పుడు రిలేషన్షిప్ గురించి ఆలోచించినా కానీ నువ్వు ఎప్పుడైతే మిస్టీరియస్గా ఉంటావో అప్పుడు ప్రజలకి ఒక క్యూరియాసిటీ పెరుగుతుంది. నీ నుంచి ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని వాళ్ళకి ఆసక్తి ఉంటుంది. కానీ నువ్వు ఎప్పుడైతే ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తావో నీ దగ్గరున్న చామ్, అదే బ్రైట్నెస్ ప్రతిదీ కోల్పోతావు. మోడర్న్ డేలో కూడా యాపిల్ కంపెనీ తన ప్రోడక్ట్స్ని ఎర్లీగా అస్సలకే రివీల్ చేయదు. వాళ్ళు సీక్రెట్గా వర్క్ చేస్తారు, ఒక మిస్టరీని క్రియేట్ చేస్తారు, ఒక్కసారి ప్రజల్ని షాక్ చేసేలాగా ఒక ఈవెంట్ని లాంచ్ చేస్తారు. ఆ సర్ప్రైజే ఒక ఎగ్జైట్మెంట్ని బిల్డ్ చేస్తుంది, ఒక క్యూరియాసిటీ వస్తుంది. అక్కడనే నీ పవర్ ఏంటిది అనేది తెలుస్తుంది. సో లా త్రీ నేర్పించేది ఏంటంటే నీ ఇంటెన్షన్స్ని ఒక డబ్బాలో వేసి దాచిపెట్టు. ప్రతిదీ రివీల్ చేయకున్నా కానీ కొంచెం కొంచెం రివీల్ చేసినా నీ పవర్ నీ దగ్గరనే ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే, నువ్వు ఎప్పుడైతే నీ గోల్స్ని నీ ప్రాజెక్ట్స్ని నువ్వు ఎక్స్ప్లెయిన్ చేస్తావో అప్పుడు నీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని నీకు తెలియకుండానే నువ్వు కోల్పోతావు. నీ సబ్కాన్షియస్ మైండ్ ఏమనుకుంటుందంటే, ఈ విషయం నేను వీళ్ళకి చెప్పేసిన అంటే అక్కడనే నువ్వు గెలిచావని అర్థం. దాని తర్వాత ఆ పని మీద నీకు ఇంట్రెస్ట్ కూడా పోతుంది. సో రాబర్ట్ గ్రీన్ చెప్పేది ఏంటంటే, నువ్వు ఎంత బ్యాలెన్స్గా ఉంటావో ప్రజల్ని నిన్ను నువ్వు ఒక ఒక ప్లాన్ లేని వ్యక్తిలాగానే చూపించు. అప్పుడు వాళ్ళు నిన్ను పెద్దగా పట్టించుకోరు. అప్పుడు నీ వర్క్స్ నువ్వు చేస్తూ ఈజీగా నీ గోల్ని నువ్వు రీచ్ కావచ్చు. కానీ గుర్తుపెట్టుకోండి, ఎంత తక్కువ నీ గోల్ గురించి నువ్వు చెప్తే అంత ఛాన్సెస్ ఉన్నాయి నువ్వు ఎదగటానికి.